3 అసెంబ్లీ స్థానాల్లో తెలుగుదేశం పార్టీ ఆధిక్యంలో ఉంది.
టీడీపీ గెలిచింది, జగన్ ఓడిపోయాడు పాపం.
జనసేన పార్టీ 20 స్థానాల్లో ఆధిక్యంలో ఉంది.
అయినా ఎవరో ఒకళ్ళు గెలవాలి కదా.
వైసీపీ కేవలం 15 స్థానాల్లో ఆధిక్యంలో ఉంది.
ఈసారి అయితే తెలుగుదేశం పార్టీ వచ్చింది, హ్యాపీ.
భారతీయ జనతా పార్టీ కూడా 7 స్థానాల్లో ఆధిక్యంలో ఉంది.
వాళ్ళు కొన్ని రోజులు, వీళ్ళు కొన్ని రోజులు ఉండాలి కదా.
ఏ స్థాయిలో వస్తున్నామో చూస్తున్నాం. జగన్కి ప్రతిపక్ష హోదా కూడా దక్కట్లేదు.
పిఠాపురంలో వంగవీటి గీత వంగిపోయింది, గ్లాస్ నిలబడింది.
ప్రతిపక్ష హోదా అనేటువంటి ఒక మాట కూడా అనటానికి కూడా లేదు. 2019 ఎన్నికల్లో మేము టీడీపీకి పలానా ఇంత ఘోర పరాజయం ఇచ్చామని చెప్పని చెప్పుకుని వైసీపీకి అంతకు మించినటువంటి పరాజయాన్ని చూపిస్తా ఉన్నారు.
ఎవరైనా మంచి చెయ్యాలనే కదా నిలబడేది. వాళ్ళు కొన్నాళ్ళు, వీళ్ళు కొన్నాళ్ళు. నేనైతే నాకు ఓటు హక్కు వచ్చిన కాడ నుండి తెలుగుదేశమే.
Why not 175 అన్న జగన్ నినాదాన్ని ప్రజలు తీసుకున్నారు.
కాకపోతే ఇప్పుడు మ్యారేజ్ అయిపోయింది కదా, తెలంగాణ కదా మాది, అందుకని మేము ఇక్కడ వేస్తున్నాము.
బహుశా why not 175 to ఓటమి అనేటువంటి ఒక నినాదం తీసుకున్నా కూడా దానికి కొద్దిగా సడలింపు ఇచ్చి కొద్దిగా సింగిల్ డిజిట్ నుంచి తీసుకొచ్చి 10-15 స్థానాలు తీసుకొస్తున్నారు.
ఆంధ్ర అయితే గెలిచేసింది.
ఒకసారి మనము వెస్ట్ గోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన అప్డేట్ చూద్దాం.
పాపం చాలామందికి ఉద్యోగాలు లేవు. ఉద్యోగాల కోసమైనా చంద్రబాబు నాయుడు రావాలనుకున్నారు, వచ్చాడు.
ఉండి నియోజకవర్గంలో 9 రౌండ్ల లెక్కింపు పూర్తయ్యేసరికి రఘురామకృష్ణరాజు 30,000 మెజార్టీతో ఉన్నారు.
చాలామంది హౌసింగ్ బోర్డు అంతా మొత్తం
ఆఫ్టర్ 9 రౌండ్స్ రఘురామకృష్ణరాజు 30,000 మెజార్టీ.
మన ఆంధ్ర వాళ్ళే, ఎవరు ఇక్కడ వాళ్ళు ఎవరు లేరు, తెలంగాణ వాళ్ళు.
తాడేపల్లి గూడెంలో 7 రౌండ్ల ఓటింగ్ కౌంటింగ్ పూర్తయ్యేసరికి జనసేన అభ్యర్థి బొలిశెట్టి.